Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kesineni Chinni versus Sana Satish, Lokesh బ్యాచ్లో లుకలుకలు. వారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు అధ్యక్ష కార్యదర్శులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్లమెంట్ సభ్యులు. ఇద్దరి మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోంది. ఒకరు ఎంపీ అయ్యాక ఏసీఏకు అధ్యక్షులయ్యారు. రెండో వారు కార్యదర్శి అయిన తరువాత రాజ్యసభకు ఎంపిక ఎంపీ అయ్యారు. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇద్దరు సీఎం చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్కు అత్యంత సన్నిహితులు. లోకేష్ ప్రోద్బలంతోనే వారు ఇరువురు ఎంపీలు కాగలిగారు. ఒకరు అమెరికాలో వ్యాపారాలు చేస్తూ రాజకీయాల్లోకి రాగా, రెండో వ్యక్తి ఢిల్లీ కేంద్రంగా రాజకీయాలు చేస్తూ ఏపీ రాజకీయ రంగంలోకి దిగారు. తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం ఇద్దరు కీలక వ్యక్తులుగా మారారు. Kesineni Sivanath alias Chinni Telugu Desam party Vijayawada parliament సభ్యులు. ప్రస్తుతం ఈయన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు అధ్యక్షులు. sana satish babu Telugu Desam పార్టీ రాజ్యసభ సభ్యులు. ఈయన ప్రస్తుతం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు కార్యదర్శి. వీరిరువురికి అసోసియేషన్లో పొసగడం లేదు. నాది పెత్తనం అంటే కాదు, నాది పెత్తనం అంటున్నారు. ఇరువురు ఒకరు అవునంటే ఒకరు కాదంటున్నారు. ఈ వ్యవహారాలు ఇంకా బహిర్గతం కాలేదు. అసోసియేషన్ అధ్యక్షుని హోదాలో నాకు విశేష అధికారాలు ఉన్నాయని కేశినేని చిన్ని అనుకుంటున్నారు. కార్యదర్శిని అయినందున నాకు విస్తృత అధికారాలు ఉన్నాయనే భావనతో sana satish babu ఉన్నారు. కేశినేని శివనాథ్ సానా సతీష్ బాబుకు తెలియకుండా హామీలు ఇవ్వడం, ప్రోత్సాహకాలు ప్రకటించడంలో ముందున్నారు. నిజానికి పాలకవర్గ సభ్యుల ఆమోదం పొందిన తరువాత అధ్యక్షుడైనా కార్యదర్శి అయినా తగిన హామీలు ఇవ్వాలి. ఆర్థికపరమైన హామీలు ఇవ్వాలంటే అసోసియేషన్ సభ్యుల తీర్మానం అవసరం. ఇటీవల విజయవాడలో బుడమేరు పొంగి వేల ఇళ్లు వరదల్లో మునిగిపోయాయి. ఈ ఘోర విపత్తు నుంచి బాధితులను ఆదుకునేందుకు ఎంతో మంది దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇచ్చారు. సుమారు 500 కోట్ల వరకు విరాళాలు ప్రభుత్వానికి అందాయి. ఇదే సందర్భంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి కోటి రూపాయల విరాళం ఇస్తున్నట్లు ఏసీఏ అధ్యక్షులు కేశినేని శివనాథ్ ప్రకటించారు. కనీసం కార్యదర్శితో కూడా సంప్రదించకుండా సొంత నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ఒక క్రీడాకారుడు అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడంతో ఆయనకు 25 లక్షల ప్రోత్సాహకం ప్రకటించారు. ఈ విషయంలో కూడా కార్యదర్శిని కానీ ఇతర సభ్యులను కానీ సంప్రదించలేదు. దీంతో కార్యదర్శికి ఈ విషయాలు ఆగ్రహం తెప్పించాయి. అధ్యక్షుడు పాలక వర్గంతో సంబంధం లేకుండా హామీలు ఇస్తూ కోట్లు విరాళంగా ఇస్తున్నారు. చెక్స్పై నేను సంతకం చేయనని, ఆ విషయం అధ్యక్షునికి చెప్పాలని అకౌంటెంట్కు కార్యదర్శి చెప్పినట్లు సమాచారం. జాయింట్ అకౌంట్లో నిధులు ఉంటాయి. కార్యదర్శితో పాటు కోశాధికారి సంతకం పెడితేనే నిధులు డ్రా చేసేందుకు అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు చెక్ పవర్ ఉన్నవారికి కూడా తెలియకుండా హామీలు ఇచ్చి డబ్బులు డ్రా చేయమంటే ఎలాగంటూ కార్యదర్శి సతీష్ చిన్నికి సహాయ నిరాకరణ చేపట్టినట్లు సమాచారం. దీంతో అధ్యక్షుడైన ఎంపీ చిన్ని ఇబ్బందులు పడుతున్నట్లు సమాచారం. తనకు సహకరించాలని కోరినా కార్యదర్శి పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని చిన్ని లోకేష్కు ఫిర్యాదు చేసినట్లు విశ్వసనీయ సమాచారం.
sana satish ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు కావడం వల్ల కార్యదర్శి పదవిని వేరే వారికి కేటాయిస్తే బాగుంటుందని చిన్ని లోకేష్ ముందుకు ప్రతిపాదన తీసుకొచ్చారు. లోకేష్ ఈ విషయంలో ఏ విధంగానూ స్పందించలేదు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు సానా సతీష్ను ఏసీఏ కార్యదర్శి పదవి నుంచి తప్పించే అవకాశాలున్నట్లు తెలిసింది. సానా సతీష్ లోకేష్కు అత్యంత సన్నిహితుడు. లోకేష్ యువగళం పాదయాత్ర చేసినప్పుడు అన్నీ తానై చూసుకున్నారు. ఆర్థికంగానూ పాదయాత్రకు సహకారం అందించినట్లు ఇప్పటికీ పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఇంతటి ప్రాధాన్యత పార్టీలో ఉన్నందున సతీష్ బాబును కార్యదర్శి పదవి నుంచి తప్పిస్తారా అనే సందేహాలు కూడా పలువురిలో వ్యక్తమవుతున్నాయి. పైగా టీముల ఎంపికపై కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. టీంలో 15 మంది మాత్రమే ఉండాలి. అవసరమైతే మరో ముగ్గురిని ఎక్స్ట్రా ప్లేయర్లుగా పెట్టుకుంటారు. అలా కాకుండా ఒకేసారి టీంకు 25 మందిని సెలెక్ట్ చేస్తున్నారని, కొందరికి ఆడే అవకాశం లేకపోయినా టీంకు వర్తించే సౌకర్యాలు అనుభవిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇందులో కూడా అధ్యక్ష కార్యదర్శుల వైపు నుంచి ఒకరిని మించి ఒకరు రికమెండేషన్లు చేస్తున్నారనే చర్చ కూడా ఏసీఏలో జరుగుతోంది. విశాఖపట్నం క్రికెట్ స్టేడియం మరమ్మతులకు 50 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు అమరావతిలో కేశినేని శివనాథ్ తెలిపారు. నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని మంగళగిరి నియోజకవర్గంలో క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి స్పోర్ట్స్ సిటీలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయాలన్నింటిలోనూ కేశినేని శివనాథ్ పై చేయిగా ఉన్నారని, సభ్యులను సంప్రదించకుండానే నిర్ణయాలు తీసుకుంటున్నారనే విమర్శలు ఉన్నాయి. క్రీడాకారుల సంక్షేమం, క్రీడాభివృద్ధి కోసం వినియోగించాల్సిన నిధులు ఇష్టానుసారం వాడుతున్నారని అసోసియేషన్లోని వారు అసంతృప్తిలో ఉన్నారని సమాచారం.